హలో అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే ఇంట్లో నా మటుకు నేను ఇంట్లో పనులు చూసుకుంటుంటే, మా అమ్మాయి అమ్మ బయట క్లైమేట్ చాలా బాగుంది, పైకెళ్దాం రా, పైకెళ్దాం రా అని చెప్పి ఫోర్స్ చేసైతే నన్ను పైన టెర్రస్ పైకైతే తీసుకొచ్చిందనమాట. చాలా మంత్స్ తర్వాత ఎండలు తగ్గి మంచి క్లైమేట్‌లోకి రాగానే ఎంత ప్లెజెంట్‌గా, రిలీఫ్‌గా అనిపించిందోనండి. పైన చాలా చల్లగా ఉంది నిజంగానే. అందుకే క్లైమేట్ బాగుందని రామ్మా అని చెప్పి చాలా ఫోర్స్ చేసి పిలిచిందనమాట. థర్డ్ స్టేరు అందుకని నేను అసలు పైకి రాననమాట తొందరగా. అయినా కూడా పిల్ల అడుగుతుంది కదా అని చెప్పేసి ఇంకా పైకైతే వచ్చాను. క్లైమేట్ చాలా చల్లగా ఉంది, కూల్‌గా ఉంది. చుట్టూ చూడండి ఎంత ప్లెజెంట్‌గా ఉందో అనమాట వాతావరణం. సరే ఎటు పైకి వెళ్తున్నాం కదా, ఏమన్నా వీడియోస్, రీల్స్ అలాంటివి చేద్దామని చెప్పేసి పైకి వచ్చిన తర్వాత పైన చుట్టూ వాతావరణం, చుట్టూ ఇల్లు చూడగానే అమ్మో! ఎవరన్నా చూస్తారేమో అని చెప్పి భయమేసిందనమాట. అంటే మనం ఇంట్లో వీడియోస్ చేస్తాము, బయట అంటే కొంచెం ఎవరన్నా చూస్తూ ఉంటారేమో అని చెప్పేసి ఒక చిన్న ఇబ్బంది ఉంటది కదా! అలా అనిపించి ఇంకా వద్దు, చేయొద్దు అనుకున్నాం. ఇంతలోకి ఏం జరిగిందంటే మా పక్క బిల్డింగ్ పక్కన బిల్డింగ్ పైన ఆల్రెడీ త్రీ గర్ల్స్ రీల్స్ అయితే చేస్తున్నారనమాట. ఓహో! మేమే కాదు మాలాంటి పిచ్చోళ్ళు చాలామంది ఉన్నారు, వీడియోస్ పిచ్చోళ్ళు అనిపించింది వాళ్ళని చూడగానే. వాళ్ళు వాళ్ళ వీడియోస్ వాళ్ళు అస్సలు చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి చేసేస్తున్నారనమాట. ఇంకా పైకి వచ్చాం కదా అని చెప్పేసి ఆ చుట్టూ ఉన్న వాతావరణం గురించి కొన్ని ఏవో అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నామన్నమాట. అయితే నేను ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే పిల్లలు మనతో స్పెండ్ చేయాలి అని వాళ్ళు కోరుకున్నప్పుడు మనం ఆ టైం అనేది పిల్లలకు కంపల్సరీ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు మా లైఫ్ లాంగ్ మనతో అనేది ఉండరు. కెరీర్ వైజ్గా నెక్స్ట్ వచ్చేసి మ్యారేజ్ అయిపోయి వాళ్ళకంటూ వాళ్ళ పార్ట్నర్స్ వచ్చిన తర్వాత వాళ్ళు మనతో టైం స్పెండ్ చేయడానికి వాళ్ళకి ఎక్కువ టైం ఉండదన్నమాట. ఎప్పుడైతే పిల్లలు జాబ్స్ రాకముందు, పెళ్ళిళ్ళు అవ్వకముందు మనతో ఉంటారో వాళ్ళతోటి మనం ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి మనం టైం ఇవ్వాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనకు అర్థం కాదు, వాళ్ళు మనకి దూరం అయిపోయిన తర్వాత వాళ్ళ వాల్యూ అనేది చాలా అంటే చాలా తెలుస్తుంది.
ఆహ్, ఇప్పుడు మా అబ్బాయి విషయంలో నేను అలాగే బాధపడతాననమాట. ఎందుకంటే చదువు, చదువు అని చెప్పేసి ఆహ్, కొన్ని ఇయర్స్ హాస్టల్‌లోనే ఉంచాము. అదయిపోగానే జాబ్, జాబ్ అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ ఆహ్, వేరే దగ్గర దూరంగా ఉండాల్సొస్తుంది. ఆహ్, కానీ తప్పదు, వాళ్ళ చదువుల కోసమే మనం హాస్టల్స్‌లో అయినా, ఎక్కడైనా దూరంగా ఉంచేది. కాకపోతే <smacks lips> నాకనిపిస్తున్న ఫీలింగ్, నాకనిపిస్తున్న బాధ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. పిల్లలు మనతో ప్రేమగా ఉంటూ, అమ్మ మాతో ఉండు, నాతో మాట్లాడు, అమ్మాయినా, నాన్నైనా ఎవరైనా సరే మనతో స్పెండ్ చేయండి అని అడిగినప్పుడు ఆ టైం మనం వాళ్ళకి, మనం ఎంత బిజీ లైఫ్‌లో ఉన్నా కూడా వాళ్ళతో అంటూ టైం స్పెండ్ చేస్తూ, వాళ్ళతో మంచిగా మాట్లాడుతూ, అలా ఉంటే వాళ్ళతో మన్ మనతో ఫ్రెండ్లీ నేచర్ అనేది వాళ్ళకి మనం అలవాటు చేయాలి. అలాంటప్పుడు వాళ్ళు మన ఫ్రెండ్స్‌తో ఎలా అయితే ఉంటారో మనతో కూడా అలాగే ఏ విషయమైనా మన అమ్మ నాన్నతో చెప్పొచ్చు. మనకంత ఫ్రీడమ్ ఉంది అని చెప్పేసి భయపడకుండా మనతో షేర్ చేసుకుంటారనమాట. ఎందుకంటే ఇంకా మనం పిల్లలు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళకొక ఏజొచ్చిన తర్వాత వాళ్ళు మనం బతిమలాడినా మనతో ఉండరు. ఉన్నా కూడా చాలా కొద్ది టైం అయితే ఉంటారనమాట. నాకు ఈరోజు మా అమ్మాయి అమ్మ పైకి రా అని అంత ఫోర్స్ చేసి పిలిచినప్పుడు ఫస్ట్ అయితే నేను రాను, నేను రాను అని అన్నాను. తర్వాత అనిపించిందనమాట. పిల్లలు ఇంకెక్కడికెళ్తారు? బయటికి ఎక్కడికి ఎళ్ళరు. బయట ఫ్రెండ్స్ తోటి స్పెండ్ చేయనివ్వం మనం ఫస్ట్. అలాంటప్పుడు ఇంకా మనమే కదా వాళ్ళ ప్రపంచం. అలాంటప్పుడు వాళ్ళు మనల్ని టైం అడిగినప్పుడు వాళ్ళతో మనం స్పెండ్ చేయాలి అనిపించిందనమాట నాకు. ఇంకా అలా పైన కొంతసేపు అలా సరదాగా పైన నేచర్‌ని ఎంజాయ్ చేసి, చల్లగా ఉందండి. చాలా బాగా అనిపించిందనమాట. చాలా రోజులు సమ్మర్ అయితే సగం ఇయర్‌లో వచ్చేసి సగం మంత్స్ సమ్మరే ఉంటది. అస్సలు నాకు పిచ్చెక్కిపోతా ఉంటదనమాట ఈ ఎండలకి. అన్ని ఊర్లలో వర్షం పడుతుంది, వర్షం పడుతుంది అంటారు. కానీ మేము ఉండే దగ్గర మటుకు వర్షం పడదు. పడినా చాలా తక్కువ అనమాట. ఇంకా పైన కొంతసేపు అలా స్పెండ్ చేసి కిందకొచ్చేసి ఇంక ఈ వాతావరణానికి టీ తాగకుండా ఉంటామా? అందుకని వచ్చి టీ పెట్టేసుకొని, ఇంకా టీవీ ముందు కూర్చొని మా అమ్మాయి నేను చక్కగా కొన్ని వీడియోస్ చూస్తూ, ఆ వీడియోస్ గురించి డిస్కస్ చేసుకుంటూ ఆహ్, చెప్పుకుంటూ ఏంటంటే మనం కొన్ని వీడియోస్ చూసేటప్పుడు వాళ్ళని మనం ఓన్ చేసేసుకుంటాం అనమాట. మన వాళ్ళు అన్నట్లు. అలా వాళ్ళ గురించి చెప్పుకుంటూ ఆ రోజైతే ఒక మంచి టైం అయితే క్వాలిటీ టైమ్ స్పెండ్ చేశామండి. ఆహ్, అది ఫ్రెండ్స్, వీడియో గనక నచ్చినట్లయితే మీరు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక బెల్ ఐకాన్ వస్తుంది కదా! అది క్లిక్ చేశారంటే ఏ వీడియో పెట్టినా మీకు వస్తుందన్నమాట. Thank you for watching. Bye bye.